ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్తస్య నిస్సరతే వాణీ జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏమిటి అంటే, నాది పలానా రాశి లేదా పలానా లగ్నము అంటూ ఉంటారు. అంటే నేను ఇప్పుడు చెప్పబోయేది లగ్నం నుంచే చూసుకుంటే లగ్నం తెలియని వారు రాశి నుంచి చూసుకోవచ్చు. అలాంటి వారికి చతుర్థాధిపతి అంటారంటే నాలుగవ స్థానాధిపతి జ్యోతిష్ శాస్త్రరీత్యా. ఆ నాలుగవ స్థానాధిపతి కనుక మీ జన్మజాతకంలో ఏదైనా ఒక గ్రహంతో కలిసి ఉంది, అప్పుడు మీరు ఏదైనా ప్రాపర్టీ కొనుక్కోవడం ద్వారా బాగుంటుంది. అలా కాకుండా కలవకూడనటువంటి గ్రహంతో కలుస్తాయి కొన్ని కొన్ని. అంటే ఎలా అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలంటే నీరు నిప్పు కలవదు కదా. అలాగే ఏ తత్వం దేంతో కలిస్తే ఎటువంటి ఎనర్జీ ఫామ్ అవుతుందో, అది ఎక్స్పాండ్ అవుతుందా లేకపోతే తగ్గిపోతుందా అనేటువంటిది ఒక లెక్క ఉంటుంది. ఆ రకంగా మీ యొక్క లగ్నరీత్యా చతుర్థాధిపతి ఎలా ఉంటే మీరు ప్రాపర్టీ తీసుకునేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఒకటి. రెండవది, మీ జాతచక్రంలో ఉండే చతుర్థాధిపతి ఉన్న కాంబినేషన్స్ బట్టి ఇంట్లో ఏ దిశలో మెయిన్గా మీరు జాగ్రత్త తీసుకోవాలి అనేటువంటిది, ప్లస్ జనరల్గా కూడా ఏమిటి అనేటువంటి విషయం మనం ఇప్పుడు మనం తెలుసుకుందాం.
Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. Like, I had this back pain. It's been one and a half year. I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can you know, carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like uh, Nageswara Rao and the clinic name is NeoCare uh, Homeopathy.
Makara లగ్నము, మకర రాశి. మకర లగ్నానికి మీకు గృహాన్ని కానీ స్థలాన్ని కానీ యోగాన్ని ఇచ్చేటువంటి గ్రహం సహజంగా చతుర్థాధిపతి. దాని తర్వాత ఆ గ్రహం ఇంకో గ్రహంతో కలిసినప్పుడు మీ జన్మజాతకాల్లో డిఫరెంట్ డిఫరెంట్ గ్రహాలు కూడా వస్తుంది. బట్ బేసిక్ అయితే చతుర్థాధిపతి కుజుడు అవుతాడు. అయితే ఈ కుజగ్రహం కనుక పాడైంది, పాడవడం అంటే ఏమిటండి, పాపగ్రహాలతో కలిసి ఉండడం కానీ, పోర్ట్ఫోలియోస్ ఇంకొక పోర్ట్ఫోలియో కనెక్ట్ అవ్వడం కానీ అయినప్పుడు కుజుడు పాడయ్యాడని అర్థం. అంటే సహజంగా చూసుకుంటే రాహుతో అయితే కుజుడు సహజంగా పాడవుతాడు, రాహుతో కానీ బుధుడితో కానీ శనితో కానీ. ముఖ్యంగా రాహుతో ఎక్కువగా పాడవుతాడు. కుజుడితో కూడా మనకి కుజుడితో శని కూడా కలిస్తే కొంత డిస్టర్బ్ అవుతుంది. లేదా చతుర్థ స్థానంలో ఏదైనా గ్రహం పాపగ్రహం వచ్చి కూర్చున్నా ఇబ్బంది అవుతుంది. అంటే ఏమిటి, సహజంగా చతుర్థంలో వెళ్ళి శని కూర్చున్నాడు అనుకోండి, మరి నీచబడ్డ శని వెళ్ళి కూర్చున్నాడు కదా, దానివల్ల కూడా ఎఫెక్ట్ అవుతుంది చతుర్థ స్థానం అనేది. అంటే ఏమిటి, ఇక్కడ మీ కుజుడు కనుక బాగున్నాడు అనుకోండి, శుభగ్రహాలతో కలిసి ఉన్నారు అనుకోండి, అప్పుడు మీరు భూముల మూలంగానే ఒక మంచి స్టేజ్కి వెళ్ళిపోతారు. మీ చతుర్థాధిపతి కనుక పాడయ్యాడు, నేను ఇప్పుడు చెప్పినట్టుగా కొనడం వల్ల ఇబ్బంది పడతారు. అందుకని ఏంటి, మీరు ఏదైనా ఒక ప్రాపర్టీ తీసుకునేటప్పుడు పర్టికులర్గా ఒకటికి నాలుగు సార్లు ఈ ప్రాపర్టీ తీసుకోవడం ఎంతవరకు కరెక్ట్ అనేటువంటిది ఆలోచించండి. మీ పేరు మీద తీసుకోకూడదు పాడైతే కనుక, ఖచ్చితంగా పిల్లల పేర్ల మీదో, భార్య పేరు మీదో, భర్త పేరు మీదో, లేకపోతే ఇంట్లో వాళ్ళ పేర్ల మీద, తల్లిదండ్రుల పేర్ల మీద, సంథింగ్ వివాహం అవ్వలేదు అనుకోండి, అలా అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు కొంతమందికి ఇంక వాళ్ళ పేరు మీదే తీసుకోవాలి తప్పదు అంటూ ఉంటారు. అలాంటప్పుడు ఆ స్థలం తీసుకున్నప్పటి నుంచి, ఆ గృహం తీసుకున్నప్పటి నుంచి, లేదా తీసుకోక ముందు నుంచి కూడా హనుమాన్ ఉపాసన కానీ, హయగ్రీవ ఉపాసన కానీ, దుర్గా ఉపాసన కానీ ఖచ్చితంగా చేయాలి. అప్పుడు మీకు ఆ ఎఫెక్ట్ అనేటువంటిది ఉండదు, గుర్తుపెట్టుకోండి. అలాగే ఇక్కడ మరొక విషయం ఏంటంటే, మరి ఈ కాంబినేషన్ ఉన్నప్పుడు జన్మజాతకంలో ఈ కుజుడు ఇలా పాడై ఉన్నాడు, అప్పుడు సహజంగా గృహంలో కూడా ఈ దోషాలు ఏర్పడి ఉంటాయి. అది ఇది మ్యాచ్ అయితే ఇంకా ఎక్కువ ఎఫెక్ట్ వస్తుంది ఆ ఇంట్లో ఉండే వ్యక్తికి. అది మ్యాచ్ అవ్వకుండా సెట్ చేసుకోగలిగితే ఎఫెక్ట్ తగ్గుతుంది. అదేమిటి అంటే కుజస్థానం అంటే ఇది వాస్తులో దక్షిణ భాగం. దక్షిణ భాగంలో దక్షిణం మధ్యలో బాత్రూమ్స్ లేకుండా చూసుకోండి ఒకటి. రెండవది దక్షిణం ఎక్కువ పెరగకుండా చూసుకోండి. ఎంత ఉండాలో అంతే ఉండాలి, ఇది కూడా ఎక్కువ ఓవర్ అవ్వకూడదు. ఏది కూడా మన బాడీలో కూడా అంతే కదండి, వా వాతపిత కఫల్లో ఏది పెరిగినా ఇబ్బందే మనకి. ఆ రకంగా దక్షిణం పెరగకుండా చూసుకోవాలి. అంటే వేరే వాళ్ళకి పెరగవచ్చా అంటే వేరే వాళ్ళకి కూడా పెరగకూడదు, వీళ్ళకి మరింత ఎక్కువ దోషం వస్తుంది. ఈ కుజుడు పాడే కనుక దక్షిణం పెరిగితే దాని ప్రభావం గృహపరంగా గ్రహపరంగా డబల్ అవుతుంది. ఆ రకంగా ఇది మెయిన్గా మీరు చూసుకోగలిగితే దీనివల్ల వచ్చే ఫలితాలు ఏమిటి అంటే అనవసరంగా అంతకుముందు గొడవలు కావచ్చు, లేకపోతే కొంతమంది చూడండి దక్షిణం బాగా పెరిగిందనుకోండి మకర లగ్నం వాళ్ళు వాళ్ళు విదేశాలకు వెళ్ళి జాబ్ చేద్దాం అనుకుని అక్కడికి వెళ్ళి ఇబ్బంది పడుతూ ఉంటారు, లేకపోతే ఏదైనా బిజినెస్ చేద్దామని ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇది చూసుకోండి. ఇది సెట్ చేసుకొని ఇక రెమెడీస్ ఏమిటి, ఇందాక నేను చెప్పినట్టుగా ఆంజనేయ స్వామి, దుర్గా ఆరాధన, చండీ ఆరాధన ఇవి చేసుకుంటూ ఉండొచ్చు. దీంతోపాటు గోవులకి బెల్లము, గోంగూర, క్యారెట్స్ లాంటి పదార్థాలు తినిపిస్తూ ఉండండి. మీరు ఆ ఇంట్లో కనుక దక్షిణం పాడైందంటే మీకు జాబ్ పరంగా ప్రాబ్లం వస్తుందంటే ఈ దక్షిణ భాగం పాడైంది లేదా పడమర భాగం పాడైందని మీరు అర్థం చేసుకోవాలి. చాలామందికి గృహము అనగానే ప్రతిసారి తూర్పు మంచిది లేదా ఉత్తరం మంచిది, దక్షిణం పడమర మంచిది కాదు అనుకుంటారు. అది పూర్తిగా తప్పు. వాస్తు శాస్త్రంలో ఎక్కడా కూడా సంస్కృత గ్రంథమైనటువంటి విశ్వకర్మ ప్రకాశిక అనేటువంటి గ్రంథంలో ఎక్కడా కూడా ఈ దిశలు మాత్రమే మంచివి, ఈ దిశలు మంచివి కాదు అనేటువంటిది లేదు. ఇది ముందుగా గుర్తుపెట్టుకోండి. పాయింట్ నెంబర్ వన్, అన్ని దిశలు మంచివే, మీకు ఏ దిశ పనికొస్తుంది అది వర్గుశాస్త్రము అంటారు. అంటే మీ పేరులో ఉన్న మొదటక్షరాన్ని ఆ దిశకున్నటువంటి ఆ నుంచి అమ్మహ వరకు ఉండే ఆ వరకు, కా వరకు, చా వరకు అని ఉంటుంది. ఈ వరకుని క్యాల్కులేషన్ చేసి ఒకటి మూడు ఆరు ఏడు చూసుకోవాలి. రెండు మ్యా మీడియంగా ఉంటుంది. ఇది ముందుగా గుర్తుపెట్టుకోండి. ఇక రెండవ విషయం ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే, వర్గుతో పాటు మీరు ముఖ్యంగా చూసుకోవాల్సింది, ఇప్పుడు నేను చెప్పాను నేను మీకు ఏది ఈ ఈ దోషం ఉంటే ఇది ఈ డైరెక్షన్ చూసుకోవాలని. ఆ రకంగా అదేదైనా ఉంటే, ఇప్పుడు ఉదాహరణకి శుక్రకేతువులు కలిసి ఉన్నారు ఎవరి జన్మజాతక చక్రాలు అంటే, కిచెన్ కనుక చిన్నగా ఉందనుకోండి, ఇంకా దాని ప్రభావం పెరుగుతూ ఉంటుంది వాళ్ళకి కొంచెం. అంటే దాన్ని మనం ఆ ప్రభావాన్ని వాస్తు ద్వారా తగ్గించుకుంటున్నాం, రైట్. అలా ఒకటి రెండు అని కాదు, ఒకవేళ కొంతమందికి శని రాహు కాంబినేషన్ ఉంది, వెస్ట్ ఎక్కువ ఉన్న ఇంట్లోకి వెళ్తే ఇంకా ప్రభావం పెరుగుతూ ఉంటుంది. సర్వసాధారణంగా వాళ్ళకి తెలియకుండా అట్లాంటి కర్మల్లోకి వెళ్తూ ఉంటారు. ఆ రకంగా ఇంకోటి ఏంటంటే ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, వాస్తు గురించి మీకు పూర్తిగా అవగాహన లేదు, చూపించుకునే స్థితి కూడా లేదు, అలాగే జాతక చక్రం కూడా తెలియదు. అప్పుడు ఏం చేయాలి? సింపుల్ ఒకటే గుర్తుపెట్టుకోండి, ఉదయం నిద్రలేచిన వెంటనే గణపతిని స్కందుణ్ణి తలుచుకొని ఒక్క పది నిమిషాలు ధ్యానం చేసి మీరు నిద్రపోయే ముందు నమశివాయ అనేటువంటి మంత్రాన్ని, నమశివాయ అనేటువంటి పంచాక్షర మంత్రాన్ని చేయండి. ఇంట్లో మీకు ఎంత వాస్తు దోషం ఉన్నా, జాతచక్రంలో ఎంత దోషం ఉన్నా కూడా ఇది మిమ్మల్ని ఎంతో కొంత కాపాడుతూ ఉంటుంది. నిత్యము కనుక చేయగలిగితే, ఏదో ఒకరోజు చేశానండి, ఒకరోజు చేయగానే నాకు ఎటువంటి మార్పు రాలేదు అనకండి, నిత్యము చేయండి, మీరే చూస్తారు మార్పు అనేటువంటిది. అలాగే లలితా సహస్రనామాలు వినడం, చదవడం ఉదయం సాయంత్రం చేయండి. అంటే ఎటువంటి దోషాలున్నా కూడా తొలగిపోతాయి దీనివల్ల. విష్ణు సహస్రనామాలు కూడా చేసుకోవచ్చు. ఇక మరొక విషయం ఏంటంటే ఇక్కడ మీరు గమనించవలసినటువంటిది, ఇప్పుడు ఇంట్లో ఏమైనా చేంజెస్ చేస్తున్నారు, కలర్స్ వేస్తున్నారు, colours is also most important వాస్తుకి. కాబట్టి ఎటు పడితే అటు, ఏ రంగు పడితే ఆ రంగు వేయకుండా ముఖ్యంగా ఉత్తరం వైపు వైట్ కలర్ ఉండేలాగే చూసుకోండి. ఎందుకంటే అక్కడ వైట్ కలర్ కనుక లేదు అంటే ఫైనాన్షియల్ మీద ఎక్కువ దెబ్బ పడుతుంది. మన జీవితాలన్నీ కూడా ఫైనాన్స్తో ముడిపడి ఉంటాయి. ఏదైనా ఒడిదుడుకులు వచ్చాయంటే ఫైనాన్స్తో సంబంధం ఉంటుంది. ఎందుకంటే ఉత్తరం కేవలం ఫైనాన్స్ ఒకటే కాదు, ఉత్తరం ఫైనాన్స్ అయితే ఉత్తర ఈశాన్యం అనేటువంటిది మనకి ఆరోగ్యం. ఎవరైనా ఏమంటారు, ఆరోగ్యం బాగుంటే చాలండి, ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు. అందుకని ఉత్తరం గోడ మొత్తం వైట్ ఉండాలి. అలాగే ఈశాన్య భాగం, ఉత్తర ఈశాన్యం వైపు, తర్వాత వచ్చే ఈశాన్యం ఆలోచన. ఇటువైపు చూసుకుంటే ఉత్తర వాయువ్యము, వాయువ్యం వైపు కనుక చూసుకుంటే ఇదంతా వైటే ఉండాలి. వాయువ్యం నుంచి ఈశాన్యం వరకు మొత్తం వైటే ఉండాలి, గుర్తుపెట్టుకోండి. ఈ వాయువ్యం కూడా ఆరోగ్యాన్ని చెప్తుంది, మనస్థితిని చెప్తుంది. ఉత్తర వాయువ్యం అనేటువంటిది భార్యాభర్తల మధ్యన ఉండేటువంటి కలయికను కూడా చెప్తుంది. కాబట్టి ఇవి మెయిన్గా డిస్టర్బ్ అవ్వకూడదు, కాబట్టి ఇక్కడ వైట్ కలర్ ఉండేలా చూసుకోండి. అలాగే మరొక విషయం ఏంటంటే వాస్తుపరంగా కానీ జాతకపరంగా కానీ మీకు ఎన్ని పూజలు చేస్తున్నా అవ్వట్లేదు అంటే దాని అర్థం ఏమిటి అంటే మీకు దేవతా అనుగ్రహం సరిపోయింది. అక్కడ ఎన్ని పూజలు చేస్తున్నా మీకు పనులు ముందుకు కాలట్లేదు అంటే ఇంకా కావాల్సింది అంటే పితృదేవత అనుగ్రహం కావాలని మీరు అర్థం చేసుకోవాలి. అంటే ఎక్కడో తాతలకో త ముత్తాతలకో లేకపోతే తండ్రి గారు గతించినట్లయితే వారికో అందాల్సినటువంటి సరిగా అందట్లేదు. అప్పుడు మీరు ఏం చేయండి అంటే అమావాస్య నాడు మీరు స్వయం పాకము అంటారు, ఆ స్వయం పాకం ఇస్తూ ఉండండి. అంటే అమావాస్య అమావాస్యకి బియ్యము, రెండు రకాల కూరగాయలు, రెండు రకాల పప్పులు, ఉల్లిపాయ మన ఉల్లిపాయలు కాదు సారీ మిరపకాయలు, ఉప్పు, ఇటువంటి ఉల్లిపాయలు దానం ఇవ్వకూడదండి, గుర్తుపెట్టుకోండి, ఇవ్వాలి. అలాగే మరొక విషయం ఏంటంటే, ఇప్పుడు నేను చెప్పినటువంటివి ఏవైతే ఉన్నాయో, ఈ వాస్తుపరంగా చెప్పినటువంటిది ఏదైతే ఉందో, ఇందులో మీకు గనక మీ జన్మజాతకంలో అద్భుతమైనటువంటి ధనయోగ దశ నడుస్తుంది, ఇది పెద్ద ఇబ్బంది ఇవ్వదు, గుర్తుపెట్టుకోండి. నీచభంగ రాజయోగం, విపరీత రాజయోగ దశలు నడుస్తున్నాయి, ఏమీ ఇబ్బంది ఉండదు. అంటే ఎలాగా, ఆల్రెడీ ఆ వ్యక్తికి ఒక లక్ష వస్తుందనుకోండి ప్రతి నెల, ఒక పదివేలు ఇరవై వేలు ఎక్స్ట్రా ఖర్చు అనేటువంటిది పెద్ద బర్డన్ కాదు. అలాగే మీకు పెద్ద యోగం మీ జన్మజాతకంలో ఉన్నప్పుడు ఈ చిన్న చిన్న దోషాలు మిమ్మల్ని ఏమి ఇబ్బంది పెట్టవు. నేను మీకు ఇది ఎందుకు చెప్తున్నానంటే, ఇది ఏదో ఇదేదో దీనివల్ల ఏదో ఇబ్బంది వస్తుంది అనేటువంటి భయపడకండి. మీ జాతచక్రంలో పెద్ద యోగం ఉన్నప్పుడు ఈ చిన్న చిన్న విషయాలు ఇబ్బంది పెట్టవు. సో ఇవి తెలుసుకొని మీ యొక్క జీవితాన్ని ఆనందమయం చేసుకుంటారని కోరుకుంటూ శ్రీమాత్రే నమః.